మిథున వాళ్ళ నాన్న వీళ్ళందరూ కూడా అలా భోజనం చేస్తూ ఉంటారు. అలా అందరూ భోజనం చేస్తూ ఉంటే ఇంతలో మిథునాకి ఏదో అవసరం వస్తుంది. దాంతో అక్కడ ఉన్న వాళ్ళ చెల్లి అయితే సరేనక్క ఉండు ఒక్క నిమిషం నేను నీ రూమ్కి వెళ్ళి తీసుకువస్తాలే అక్క అని చెప్పి అంటుంది. దాంతో మిథున సరే అని చెప్పి అంటుంది. నీ రూమ్కి వెళ్ళి తీసుకువస్తాను అనేసరికి మిథున అయితే ఆలోచించకుండా సరే అనేస్తుంది. ఇక మిథున వాళ్ళ చెల్లి త మిథున రూమ్కి అయితే పైకి వెళ్తూ ఉంటుంది. వెళ్తూ ఉండగా మిథున అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి ఆలోచిస్తూ ఉంటుంది. నా రూమ్లో దేవ ఉన్నాడు కదా, తను వెళ్తానంటే నేను ఊకొట్టేశానేంటి, ఇప్పుడు ఏం జరగబోతుందో ఏంటో అని చెప్పి మిథున చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న మిథున వాళ్ళ చెల్లి అయితే మిథున రూమ్కి వెళ్తుంది. వెళ్ళేసరికి అక్కడ ఎదురుగా దేవ అయితే పడుకుని ఉంటాడు. ఇక మిథున వాళ్ళ చెల్లి లోపలికి వెళ్ళగానే ఏది అది ఎక్కడ ఉంది అని చెప్పి ఇలా చూస్తుంది. చూసేసరికి అక్కడ ఉన్న దేవాన్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. షాక్ అయిపోయి అక్కడ ఉన్న మిథున వాళ్ళ చెల్లి అయితే గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక గట్టిగా అరవటంతో ఇంట్లో వాళ్ళందరూ కూడా తన దగ్గరకు వచ్చి ఏమైంది అమ్మ ఏమైంది అంటూ పరిగెత్తుకుంటూ వస్తారు. ఇక దేవాని అక్కడ చూసి అక్కడ ఉన్న మిథున వాళ్ళ చెల్లి కంగారు పడుతూ ఉంటారు. ఇక హరివర్ధన్, రిషి వీళ్ళందరూ కూడా పైకి వచ్చి తన చిన్న కూతురికి ఏమైంది అని చెప్పి అందరూ అడుగుతూ ఉంటారు. దాంతో తనైతే అది చూసి కంగారు పడుతూ ఉంటే అందరూ కూడా అటువైపు చూసి దే అక్కడ ఉన్న దేవాన్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక దేవ మిథున గదిలో ఉండడం చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. దాంతో అక్కడ ఉన్న హరివర్ధన్, రిషి అయితే ఏంటి దేవా ఇక్కడ ఉన్నాడు, దేవా ఇక్కడికి ఎలా వచ్చాడు, అది మిథున గదిలో ఎందుకు ఉన్నాడు అని చెప్పి ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తూ ఉంటారు. దాంతో మిథున ఒక్కసారిగా షాక్ అయ్యి చాలా కంగారు పడుతూ ఇప్పుడు నేను ఏం చెప్పాలి, ఏం సమాధానం చెప్పాలి అని చెప్పి మిథున వల్ల వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక దేవాని మిథున గదిలో చూసి అందరూ కూడా కంగారు పడుతూ ఉంటారు.